మాటిస్తారు, పాటిస్తారు. బడిని దిద్దు దిద్దుతున్న గురువులు. ఆ ఉపాధ్యాయులు ఎక్కడుంటే అక్కడ చదువుల పండగే. వెలవెలబోయిన పాఠశాలలు సైతం విద్యార్థులతో కిక్కిరిసిపోతాయి. ఓవైపు రాష్ట్రంలో వందల ప్రభుత్వ పాఠ ప్రాథమిక పాఠశాలలు విద్యార్థులు లేక వెలవెలబోతుంటే, మరోవైపు కొన్ని చోట్ల మాత్రం నో అడ్మిషన్ బోర్డులు తగి తగిలించాల్సిన పరిస్థితి. అన్ని సర్కారు బడులే కదా, మరి ఎందుకు ఈ వ్యత్యాసం? అప్పటి వరకు వెలవెలబోయిన పాఠశాలలు విద్యార్థులతో కలకలలాడడం వెనుక కొందరు ఉపాధ్యాయుల కృషి దాగుంది. మరి వారు పనిచేసే చోట తరగతి గదులు కిక్కిరిసిపోవాల్సిందే. ఏ పాఠశాలకు బదిలీ అయినా అదే పరిస్థితి. ఏటేటా సర్కారు పాఠశాలలో విద్యార్థులకు తగ్గుతున్న నేపథ్యంలో వచ్చే వాళ్ళందరినీ మంచిగా చూసుకుంటున్నారంట. చూడు, ఇంటింటికి తిరిగి విన్నవించి. ఉపాధ్యాయురాలు పేరు బొంపల్లి భావన భా భావని. ఉద్యోగంలో చేరింది రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి. పనిచేసే చోట బాలికల ప్రాథమిక పాఠశాల, గాంధారి, కామారెడ్డి జిల్లా. పెరిగిన విద్యార్థుల సంఖ్య నలభై నుంచి నూట నలభై అన్న నూట నలభై పెరిగిందంట. ఈ టీచర్కిగా దండం పెట్టి కాలు మొక్కినా తప్పులేదు. ఇటువంటి టీచర్లకు ప్రోత్సాహకాలు ఉండవు. లంగలకు, దొంగలకు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్లకు మళ్ళీ ప్రోత్సాహకాలు. రెండు వేల పద్దెనిమిది జూలైలో ఉపాధ్యాయురాలు భావని భావని ఆ పాఠశాలలో బాధ్యతలు చేపట్టి నాటికి పిల్లల సంఖ్య తక్కువగా ఉంది. గదులు మూడే ఉన్నాయి. ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే విద్యార్థుల ఇళ్లకు వెళ్ళిన ఆమె ఆమె తల్లిదండ్రులతో మాట్లాడారు. తమ పాఠశాలకు ఒక్క సంవత్సరం పంపాలని, సంతృప్తి చెందకుంటే ఆ తర్వాత ఏడాది నచ్చిన బడికి పంపుకోవచ్చు అంటూ నచ్చజెప్పారు. తల్లిదండ్రులను ఆ తల్లిదండ్రులను ఆకర్షించేందుకు బడిలో ఆంగ్ల మాధ్యమం ప్రారంభానికి చొరవ తీసుకున్నారు. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు. పాఠశాలను వీడియోలుగా మార్చి అందులో పెట్టేవారు. వాటి ద్వారా పిల్లలు బాగా నేర్చుకోగలిగారు. చదువుతో పాటు క్రాఫ్ట్, ఆర్ట్స్, నృత్యాలు, యోగా కూడా నేర్పేవారు. ప్రా ప్రీ ప్రైమరీ కూడా ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి ఐదు వందల పుస్తకాలను సేకరించి మినీ గ్రంథాలయాన్ని నెల నెలకొల్పారు. ఇది కదా టీచర్కు ఉన్న విలువ. ఏం చేస్తున్నట్టు మీరు? ఈ టీచర్ లాగా ప్రతి టీచర్లు పనిచేయడానికి ప్రభుత్వ టీచర్లు రెడీగా ఉన్నారు. కొందరు దొంగలను పక్కన పెట్టండి. కానీ అటువంటి వాళ్ళకి మనం ఏం చేస్తూ ఉన్నాం అన్నదే ముఖ్యంగా మారుతుంది. గ్రేట్ తల్లి, గ్రేట్.